శ్రీమాత్రే నమః. శ్రీ ప్రత్యంగిరాదేవి నమః. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. గణపతి భగవానుడి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రత మీ అందరికీ లభించాలని చెప్పి స్వామిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. ఇంకా విషయం ఏంటి అని అంటే, అందరూ చక్కగా గణపతి నవరాత్రి కార్యక్రమాల్లో విశేషమైనటువంటి భక్తి భావనతో వారి యొక్క కార్యాచరణలో మునిగి తేలుతూ ఉన్నారు. అటువంటి మహత్తరమైనటువంటి ఒక గొప్ప పండుగ వినాయక చవితి. అలానే మన విధానంలో కూడా తంత్ర విధానంలో మనకు చాలా ముఖ్యమైనటువంటి ప్రక్రియ గణపతి ప్రక్రియ. మనకి 1224 ప్రత్యంగిరి పూజలకు 124 గణపతుల యొక్క ఆరాధన ప్రక్రియలతో ఉండేటటువంటి కృతువులు పూజా విధానం ఉంటుంది. కాబట్టి మనము కూడా 9 రోజులు గణపతి ఆరాధన చేస్తున్నాము. మన గణపతి ఆరాధన తంత్ర విధానములో ఉండేటటువంటి తంత్ర గణపతి విధాన ఆరాధన ప్రక్రియ ఉంటుంది. తంత్ర విధాన గణపతి ఆరాధన ప్రక్రియ అంటే ప్రతిరోజు కూడా బ్రహ్మీ కాలంలో అంటే బ్రహ్మముహూర్తంలో హోమం ఉంటుంది. 124 గణపతులకు సంబంధించి ప్రతిరోజు కూడా 11 గణపతుల యొక్క హోమ విధానాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. గణపతి ప్రత్యంగిరాదేవి మంత్రాలు సంపుటీకరణతో ఉన్నటువంటి మంత్రములతో హోమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. మనకి మూలాధారం ప్రత్యంగిరాదేవి. అలానే తంత్ర విధానంలో మనకి తంత్ర గణపతులు ఎవరైతే ఉన్నారో వారిని ఈ పర్వదినాల్లో మనం ఆరాధించుకోవడం మన ఆనవాయితీగా వచ్చేటటువంటి విధానం. కాబట్టి మనము ప్రతిరోజు ఉదయాన్నే 5 గంటలకు గణపతి హోమము, ఉదయం 10 గంటలకు గణపతి యొక్క షోడశోపచార పూజా ప్రక్రియలు, అభిషేకము, తదుపరి మధ్యాహ్నం మహానైవేద్యం స్వామివారికి సమర్పించడం. ఆ సమర్పించినటువంటి నైవేద్యాన్ని చక్కగా వచ్చినటువంటి వారికి ఎవరికైనా భక్తికి స్వామివారి యొక్క అనుగ్రత ప్రసాదముగా అందించడం జరుగుతుంది. సాయంకాలమున నవరాత్రుల యొక్క పూజ, రాత్రి పూజా విధానాన్ని నిర్వహించడం జరుగుతుంది. తంత్ర విధానంలో 9 రోజులు 9 రకాలైనటువంటి విశేషమైన వనమూలికలతో గణపతి యొక్క తంత్ర విధానంలో ఉన్నటువంటి పూజాకృతుని నిర్వహిస్తూ ఉంటాము. నార్మల్ గణపతి విధానములో పత్రి పూజని నిర్వహిస్తూ ఉంటారు. మనకి తంత్ర గణపతికి విశేషమైనటువంటి వనమూలికలతో నిర్వహించడం జరుగుతూ ఉంటుంది. ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధమైనటువంటి వనమూలికలతో పూజించడం జరుగుతూ ఉంటుంది.
ఆ రోజు సాయంకాలమున పూజా కార్యక్రమం అయిపోతే ఒకవేళ పూజలో ఎవరైనా కూర్చునేటటువంటి వారు ఉంటే వారికి తప్పనిసరిగా దంపతులు ఎవరైనా కూర్చోవాలనుకున్నా, వేరొకళ్ళు ఎవరైనా కూర్చోవాలనుకున్నా సాయంకాలం పూట హోమాన్ని నిర్వహించుకుంటామంటే హోమాన్ని కూడా జరిపించడం జరుగుతూ ఉంటుంది. ఇలా 9 రోజుల పాటు విశేషమైనటువంటి కృతువులతో పూజా విధానాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఏ రోజు పూజా విధానం ఆ రోజు జరిగినటువంటిది రెండవ రోజున మనము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాం, చూడండి. తంత్ర విధానంలో ప్రత్యంగిరి ఆరాధనలో గణపతి పూజ ఎలా ఉంటుందనేది తెలుసుకోండి. చాలా అద్భుతమైనటువంటిది. గత సంవత్సరమే మనం అందించాలనుకున్నాము, కానీ ఆ గత సంవత్సరము మనము వేరొక ప్రాంతంలో ఉండడం వల్ల వీడియోలు తీసి అప్లోడ్ చేయడం అనేది కుదరలేదు. పూజా విధానం కూడా అంతగా నిర్వహించలేదు. సాధారణమైన గణపతి ఆరాధననే నిర్వహించాము. ఈ సంవత్సరము మొదటిగా ప్రారంభిస్తున్నటువంటి విధానం మన యొక్క విధానంలో, మన యొక్క ఆచారంలో, మన పద్ధతిలో గణపతి నవరాత్రులు మనం విశేషంగా నిర్వహించుకుంటున్నాం. కాబట్టి అందరూ భాగస్వాములు అవ్వండి. ప్రతి ఒక్కరి పేరు కూడా ఇక్కడ చదవటం జరుగుతుంది కాబట్టి మీ గోత్రనామాలు పంపించండి. గోత్రనామాలు ఎవరెవరైతే పంపిస్తారో వారి అందరి పేరు మీద ఎటువంటి ధన రూపేణగా లేకుండా చదవటం జరుగుతుంది. స్వామివారికి ఏమైనా మీరు సమర్పించాలనుకుంటే రూపాయి దగ్గర నుండి ఎంతైనా మీరు అందించవచ్చు. దీంట్లో ప్రత్యేకంగా ఇంత అనేటటువంటి ఫీజు అనేటటువంటిది ఏమీ ఉండదు. ఎవరికి తగినటువంటి వారు పంపించండి. వారి విధానము, వారి యొక్క శక్తి సామర్థ్యాలను తగినట్టుగానే స్వామివారి యొక్క విధానాన్ని నిర్వహించుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటాం. కాబట్టి అందరి గోత్రనామాలు పంపించండి. శ్రీమాత్రే నమః.